వేదికను అలంకరించినటువంటి ఉద్యమ సహచరులు, వేదిక ముందు ఆసీనులైనటువంటి ఉద్యమ సహచరులందరికీ నమస్కారం. మొదటగా మీ అందరికీ telangana దశాబ్ది ఉత్సవ వేడుకల శుభాకాంక్షలు హృదయపూర్వకంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ వేదిక ద్వారా మనకు మనం మాత్రమే శుభాకాంక్షలు తెలుపుకోవడం కాకుండా మనకు స్ఫూర్తి ఇచ్చి మన వెంట నడిచి రాష్ట్ర ఆకాంక్షను సా సాకారం చేయడంలో మన వెంట నలిచినటువంటి యావన్ మంది telangana ప్రజలకు కూడా ఈ సందర్భంగా నేను హృదయపూర్వక దశాబ్ది ఉత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. సెటిల్ కావాలా లొల్లేందుకు? కొన్ని క్షణాలు చాలా గొప్పగా ఉంటాయి జీవితంలో, ఎవరికైనా కొన్ని బాధ పెట్టేవిగా ఉంటాయి. ఇది ఒక గొప్ప ఉద్విగ్నమైనటువంటి క్షణం ఈరోజు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో అంతకు ముందు కాలంలో telangana అనుభవించినటువంటి బాధ, సమాజమే ఒక భయంకరమైనటువంటి బాగా వస్తుంది కదా, మంచిగా ఉంది, వెనుకకి వినబడతలేదా? ఊహించుకుంటేనే కొంచెం ఇప్పుడు కూడా దుఃఖం వచ్చేటువంటి పరిస్థితి. యావత్తు telangana, ఇంచుమించుగా మొత్తం telangana వరుస కరువులకు, వలసలకు, కరెంటు కోతలకు, ఆత్మహత్యలకు, చేనేత కార్మికుల ఆకలి చావులకు ఒక భయంకరమైనటువంటి దృశ్యంగా చాలా చాలా బాధ కలిగించేటువంటి, భరించలేనటువంటి అమానుషమైనటువంటి ఒక పరిస్థితికి లోనైన telangana. నేను కూడా ఆ రోజు అధికార పదవులలో ఉన్నా, మంత్రిగా పనిచేసిన, ఎమ్మెల్యేగా పనిచేసిన, చాలా సుదీర్ఘకాలం పనిచేసినాం.
ఇప్పుడు లేరు మిత్రులు, కానీ కొద్దిపాటి పిడికెడు మందిగా ప్రభుత్వాలలో కొనసాగుతున్నటువంటి మిత్రులు అనేక హోదాలలో పనిచేసిన వాళ్ళం చాలా సందర్భాలలో కలిసి మా దుఃఖాన్ని పంచుకునేది, బాధపడేది. అసలు ఏం జరుగుతూ ఉంది, ఈ గడ్డ, ఈ ప్రాంతం గతి ఏమిటి, ఒక అగమ్య గోచరమైన పరిస్థితి, ఒక అసహాయ నిస్సహాయ స్థితి, ఏం జరుగుద్దో కూడా అర్థం కాదు. నేను ఎమ్మెల్యేగా ఉండే టైంలో మన telangana ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక ఇరవై ఐదు ముప్పై మంది శాసనసభ్యులతోని కనీసం ఒక ముప్పై సార్లు సమావేశాలు పెట్టినాం. ఏం చేద్దాం అసలు, ఏం చేయాలా, ఏం జరగాల, మన గతి ఇంతేనా, మనకేం నిష్కృతి లేదా, ఎవరు కూడా చెప్పలేని పరిస్థితి, ఒక పరిహాసాస్పదంగా telangana అంశం మారిన పరిస్థితి. ఆ రోజు కరెక్ట్గా సిచ్యువేషన్ ఏంటంటే, ఎవరో కొంతమంది కొన్ని సందర్భాలలో తమ చిల్లర రాజకీయ అవసరాల కోసం telangana ఉద్యమాన్ని ప్రారంభించడం, దాన్ని నెల రెండు నెలలు మూడు నెలలు నాలుగు నెలలు నడిపి కాడెత్తేయడం, వేరే వాళ్ళకంటే కూడా telangana వాళ్ళు కూడా telangana ను హాస్యాస్పదం చేసేటువంటి స్థితికి నెట్టివేసినారు. ఆ బాబు ఆ ఫోటో ఉండి అమ్మా తర్వాత తీసుకున్నాడు, పట్టుకో నువ్వు, ఈ టైంలో కాదు కదా, ఆ ఫోటో ఆడ పెట్టుకో, నాలుగు ముచ్చట్లు మాట్లాడుకున్నాక పెట్టుకుందాం అదంతా. సో అట్లా ఎవ్వరు కూడా telangana రాష్ట్రం వచ్చుడు కాదు, అసలు telangana అంటే మాట్లాడుడే కష్టం. ప్రణయ భాస్కర్ అనే ఒక ఎమ్మెల్యే శాసనసభలో telangana అంటే స్పీకర్, ఆనాడు ఉన్నటువంటి స్పీకర్, మీరు telangana అనే పదమే మాట్లాడకూడదండి, వెనుకబడిన ప్రాంతం అని మాట్లాడండి అని telangana అనకూడదు అని స్పీకర్ స్థానం నుంచి ఉత్తర్వులు జారీ చేసేటువంటి దుస్థితి. అంటే ఎక్కడికి పోయింది telangana? చాలా భయంకరం ఊహించుకుంటే. telangana అనవద్దు అని శాసనసభలో స్వయంగా సభాపతి గారు చెప్తారు. So where was Telangana in a very dangerous situation. Pranaya Bhaskar, అదే వినయ్ భాస్కర్ వాళ్ళ అన్న, నేను కరెక్ట్గానే చెప్పినా మీరే కరెక్ట్గా వినలే. సో చాలా దుర్భరమైన పరిస్థితి. ఎక్కడన్నా ఏదైనా సందర్భంలో పది మంది కూర్చున్న చోట telangana అనే ముచ్చట పడితే క్యా లగాయ బై క్యా దుకాన్ లగాయ, అంత ఈజీగా అంత పేలవం అయిపోయింది telangana. ఎటువంటి బాధలంటే ఆనాడు నా అడ్వైజర్గా, సహచరునిగా రాజీ లేని పోరాటం చేసినటువంటి మానీయులు స్వర్గీయ జయశంకర్ గారు నాతో పాటు ఉండేది. అనుక్షణం ప్రతిక్షణం ఉండేది నాతో పాటు, అన్ని సందర్భాలలో ఉండేది. ఆయన ఎంత గొప్పవాడంటే చాలామంది జీవితంలో చాలా పనులు చేస్తారు, ఏదో ఒక స్టేజ్లో రాజీ పడిపోతారు. ఎందుకు పడతారో తెలియదు. కఠోరమైన సిద్ధాంతాలు నమ్మినటువంటి కొంతమంది పెద్దలు కూడా ఒక సందర్భం వచ్చేటప్పటికీ ఆ సిద్ధాంతాన్ని పక్కకు పెట్టి కూడా కొన్ని పనులు చేస్తారు.